Lavanya Randoms మళ్ళీ Manya boutique నుంచి ఇంకొన్ని కలెక్షన్స్ అండి. ఈసారి ఈ వీడియోలో వీళ్ళు కస్టమైజ్ చేసిన లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, హాఫ్ సారీస్ ఉన్నాయి and readymade semi stitched half sarees కూడా అవైలబుల్గా ఉన్నాయి. హాఫ్ సారీస్ అయితే starting at sixteen ninety nine and long frocks thousand ninety nine rupees నుంచి ఉన్నాయి. ఒక్కొక్కరిది ఒక్క రిక్వైర్మెంట్ కాబట్టి హాఫ్ సారీస్ కొంతమంది కంఫర్ట్ ఉంటుంది, కొంతమందికి లాంగ్ ఫ్రాక్స్ ఉంటుంది కంఫర్ట్ కాబట్టి అన్నీ పెట్టాము. అండ్ దసరా బతుకమ్మ స్టార్ట్ అవ్వబోతుంది ఇంకొన్ని రోజుల్లో. ఇప్పటి నుంచి స్టార్టింగ్ shopping స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఇంకా స్టార్ట్ చేయని వాళ్ళు కూడా వీడియోని సేవ్ చేసుకోండి, సో that మీకు ఎప్పుడైనా వెళ్ళాలి అనుకున్న ఒక ఆప్షన్గా మనకు ఉంటుంది. అండ్ కలెక్షన్స్ అనేవి ఇవే కావాలి అనుకుంటే లాస్ట్ మినిట్లో దొరకవు, ఇప్పుడు వెళ్తేనే ఈ కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయి. ఎందుకంటే ఆఫ్లైన్ వస్తూ ఉంటారు, ఆన్లైన్లో పర్చేస్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి షాప్కి వెళ్ళే పని అయితే Kphb road number ఫైవ్లో అంటే మలబార్ gold షాప్ పక్క లైన్లోనే ఈ షాప్ అవైలబుల్గా ఉంటుంది. రెమెడీ పక్కన వస్తుంది అనమాట. సో కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి, ఒకసారి లుక్ వేసేసేయండి.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Manya fashion. మన స్టోర్ వచ్చేసి K P H B road number five near Malbar gold and diamonds దగ్గర లొకేషన్ ఉంటుందండి. సో మీకు లొకేషన్ వైజ్ డౌట్ ఉంటే మన స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి మాకు కాంటాక్ట్ అవుతే మీకు లొకేషన్ అనేది షేర్ చేస్తాం. ఈ రోజు వచ్చేసి మన దసరా అండ్ సద్దుల బతుకమ్మ కోసం సో మంచి beautiful half sarees, semi stitched half sarees తీసుకొచ్చేసాము. And more over complete గా స్టిచ్డ్ లాంగ్ ఫ్రాక్స్ కూడా నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. Starting at price of thirteen double nine అండి. బ్యూటిఫుల్ సెమీ మంగళగిరి విత్ మనకి సిల్వర్ బార్డర్ లో ప్రొవైడ్ చేస్తున్నాము ఇది. అండ్ వేస్ట్ దగ్గర చూసుకుంటే ఇలా బెల్ట్ ఇచ్చేసాము జరీతో. అండ్ కింద వచ్చేసి మనం మంచి బార్డర్ అనేది సిల్వర్ జరీతో ప్రొవైడ్ చేసాం. కంప్లీట్ ఐరన్ ప్లీటెడ్ వచ్చేసి ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఇలా కలంకారీ dupatta and with scallop stone తో హైలైట్ అనేది చేసాము కంప్లీట్ దుపట్టా అంతా. సో దుపట్టా కూడా మనకి around two point five zero meters అనేది ఉంటుంది. అండ్ చూసుకుంటే బ్లౌజ్ వచ్చేసి మనకి స్కర్ట్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉంటుందో అదే around one meter of the fabric అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. కంప్లీట్ ఫ్రీ సైజ్ లో ఉంటుంది. అరౌండ్ చిన్న పిల్లల దగ్గర నుంచి సర్టెన్ ఏజ్ నుంచి మనకి అరౌండ్ సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా ఈ ఈ అవుట్ఫిట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అండ్ స్కర్ట్ కూడా మనం ఓపెన్ చేసి అడ్జస్ట్ అనేది చేసుకోవచ్చు కంప్లీట్ గా. ప్రైస్ వచ్చేసి thirteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. దీంట్లోనే నెక్స్ట్ కలర్స్ అండి. Green with green with silver border. మనకి దుపట్టా వచ్చేసి అన్నిటికీ సేమ్ క్రీమ్ కలర్ లోనే ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ ఇంకొక ఆప్షన్ కూడా ఏంటంటే ఇదే దుపట్టా మనం మల్టిపుల్ వే వేస్ లో మనం పేరప్ చేసుకోవచ్చు డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్ కి. ఇది వచ్చేసి టీల్ బ్లూ అండ్ నెక్స్ట్ వచ్చేసి డార్క్ పింక్ కలర్. సో మీకు వీడియోలో ఎలా ఉన్నదో సేమ్ అలాంటి కలర్స్ మేము పంపించేస్తాము, ఎలాంటి చేంజ్ అనేది ఉండదు. At the price of thirteen double nine కి మనం ప్రొవైడ్ చేస్తున్నాం మంచి ఆఫర్ లో. నెక్స్ట్ వచ్చేసి బనారసి విత్ మీనాకారి బూటీ అండి. అండ్ మనకి ఇక్కడ చూసుకుంటే ఆల్ ఓవర్ మీనాకారి బూటీ విత్ సిల్వర్ జరీ వచ్చేసింది. అండ్ మనకి ఇక్కడ చూసుకుంటే బార్డర్ సెమీ కంచిపట్టు జరీ వీవింగ్ బార్డర్ అనేది ప్రొవైడ్ చేసాం. అండ్ లేస్ కూడా హైలైట్ చేసేసాము దుప్పటాకి. కంప్లీట్ గా మనం ఇలా ప్లీట్ ప్లీటెడ్ తో స్కర్ట్ అనేది ఇచ్చేసాము. దుపటాకి ఎలా ఇచ్చామో మనకి బార్డర్ కూడా సేమ్ బార్డర్ అనేది స్కాలప్ బార్డర్ అనేది మనకి బార్డర్ కి హైలైట్ చేసేసాము. కమింగ్ టు బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి మనకి I mean skirt fabric ఏదైతే ఉంటుందో బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అది ఇచ్చేస్తున్నాము. ప్రైస్ వచ్చేసి fifteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్ అండి. మంచి బడ్జెట్ లో ప్రొవైడ్ చేస్తున్నాము. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే మాకు వాట్సాప్ లో పింగ్ చేసి బుకింగ్ అనేది చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి baby pink with green combination. And మన దగ్గర స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా ఉంది. స్టిచ్చింగ్ చేసి పంపించండి అంటే స్టిచ్చింగ్ కూడా చేసి పంపిస్తాము. బట్ స్టిచ్చింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్ గా చార్జ్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి lavender with sea green colour combination, excellent గా ఉంది. వేర్ చేస్తే మాత్రం చాలా గ్రాండ్ గా ఉంటది. నెక్స్ట్ వచ్చేసి cream with pink colour combination. So ఈ డిజైన్ వచ్చేసి మనం just six fifteen double nine with shipping charge తో ప్రొవైడ్ చేస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ టిష్యూలో మనకి టిష్యూ విత్ మనకి చూసుకుంటే ఆల్ ఓవర్ స్కర్ట్ అంతా డైమండ్ బూటీ వచ్చేసి ఉంటుంది. అండ్ కింద వచ్చేసి మంచిగా పైతానీ బార్డర్ కాన్సెప్ట్ లో ఇచ్చేసాము. అండ్ కాంట్రాస్ట్ లేస్ హైలైట్ చేసాం. లేస్ ఏ కలర్ అయితే తీసుకున్నామో అదే కలర్ దుపట్టా అనేది మనం పేర్ చేసి సేమ్ స్కాలప్ డిజైన్ వచ్చేసి ఫోర్ సైడ్స్ ఆఫ్ దుపట్టాకి ప్రొవైడ్ చేసాం. స్కర్ట్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉంటుందో మనం మనం బ్లౌజ్ కూడా సేమ్ అదే ప్రొవైడ్ చేస్తున్నాం. మీకు నచ్చినట్టుగా మీకు నచ్చిన డిజైన్ లో బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి sixteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. దీంట్లోనే next green colour with pink dupatta. So excellent గా ఉంది కాంబినేషన్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి sky blue with purple colour combination. Price వచ్చేసి sixteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి baby pink with green combination. So ఏది పిక్ చేసుకున్నా sixteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి మనకి సెమీ పట్టు విత్ టిష్యూ ఫినిషింగ్ తో వచ్చేసింది కంప్లీట్ గా. సో కంప్లీట్ గా ప్లీటింగ్ వచ్చేసిందండి. చూసుకుంటే నీట్ గా ఐరన్ ప్లీటింగ్ ఇచ్చేసాము. అండ్ మనకి వీవింగ్ కూడా కంప్లీట్ జరీ వీవింగ్ ప్రొవైడ్ చేసేసాం. అండ్ బార్డర్ వచ్చేసి కంప్లీట్ గా డిఫరెంట్ గా ఇచ్చేసాము. మనం ఇలా ఫ్లయింగ్ బర్డ్స్ తో ఎంటైర్ బార్డర్ అనేది హైలైట్ చేసాం, కంప్లీట్ రొటీన్ బార్డర్ లాగా ఉండకుండా. అండ్ కాంట్రాస్ట్ లేస్ ఇచ్చేసాము. లేస్ కి తగ్గట్టు మనం దుపట్టా కూడా పేరప్ చేసాం. దుపట్టా వచ్చేసి వర్టికల్ సిల్క్ లో ప్రొవైడ్ చేస్తున్నాము. చాలా బాగుంటుంది, షైన్ ఉంటుంది దుపట్టా వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ స్కర్ట్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉంటుందో సేమ్ బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. ఇలా బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ ఇచ్చేస్తున్నాము. అండ్ మనకి వేస్ట్ బెల్ట్ కూడా ఇచ్చేస్తున్నాము అడిషనల్ గా. సో మీరు హ్యాపీగా హాఫ్ saree డ్రేప్ చేసుకున్న తర్వాత బెల్ట్ పెట్టుకుంటే చాలా ఎక్సలెంట్ గా కనబడుతుంది. ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. దీంట్లోనే next green and pink colour combination అండి. ఈచ్ అండ్ ఎవ్రీ ఈ హాఫ్ saree కి వచ్చేసి బెల్ట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి gold with pink combination. Next వచ్చేసి మనకి పైతానీ డిజైన్ లో తీసుకొచ్చేసాము. కంప్లీట్ సిల్వర్ జరీ వీవింగ్ తో వచ్చేసింది. వేస్ట్ దగ్గర మంచి ఇట్లా సిల్వర్ బెల్ట్ అనేది ఇచ్చేసాము, హైలైట్ చేసేసాము. అండ్ కింద చూసుకుంటే కంప్లీట్ గా బర్డ్స్ అండ్ క్రీపర్ డిజైన్ తో హైలైట్ అయిపోయింది. ఎంటైర్ స్కర్ట్ అంతా ఆల్ ఓవర్ వచ్చేసి ఉంటుంది. అండ్ బార్డర్ చూసుకుంటే మనకి ఇలా పైతానీ బార్డర్ విత్ కట్ వర్క్ లేస్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ గ్రీన్ కలర్ దుపట్టా ఇచ్చేసాము. మనకి కమింగ్ టు బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి సేమ్ మనకి ఏ ఏదైతే ఫ్యాబ్రిక్ ఉంటుందో స్కర్ట్ ఫ్యాబ్రిక్, అదే fabric one meter of the blouse అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. ప్రైస్ వచ్చేసి eighteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీంట్లో colours royal blue with green, sorry violet with green combination. And next వచ్చేసి రేర్ కలర్ కాంబినేషన్ అండి, స్కై బ్లూ విత్ పింక్ అనేది లైక్ కొన్ని పీసెస్ లోనే వస్తాయి ఇలా సెట్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి violet with teal blue combination అండి, లైక్ పర్పుల్ టోన్ లో ఉంటుంది. ఎగ్జాక్ట్ గా చెప్పాలి అంటే కావాలి అన్న వాళ్ళు మనకి స్క్రీన్ షాట్ తీసేసి పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే పంపించేసి బుకింగ్ అనేది ప్లేస్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్ గా ఆల్ ఓవర్ మనకి ఇలా బర్డ్స్ తోటి వచ్చేసి గోల్డెన్ జరీ క్రీపర్ డిజైన్ అనేది ప్రొవైడ్ చేసాము. కింద చూసుకుంటే పైతాని బార్డర్ ఇచ్చేసాము. And at the same time lace కూడా హైలైట్ చేసేసాము. దుపట్టా వచ్చేసి contrast dupatta. And next blouse చూసుకుంటే సేమ్ మనకి ఏదైతే ఉంటుందో స్కర్ట్ ఫ్యాబ్రిక్ అదే బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. ఫ్యాబ్రిక్ వచ్చేసి కంప్లీట్ గా సాఫ్ట్ ఉంటుంది, బల్జీగా అస్సలు లేవదు, ఐరన్ ప్లీటెడ్ వస్తుంది కాబట్టి. ప్రైస్ వచ్చేసి eighteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. దీంట్లోనే నెక్స్ట్ కలర్స్ అండి, టీల్ బ్లూ విత్ మంచి వైన్ కలర్ లో తీసుకొచ్చుకున్నాము, మెజెంటా వైన్. నెక్స్ట్ వచ్చేసి green with pink colour combination. Price వచ్చేసి eighteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి rust orange with green combination. And next violet with teal blue colour combination. Pure tissue మీద మనకి కంప్లీట్ గా మీనాకరీ బూటీ వచ్చేసి అండ్ అక్కడక్కడ చిన్న చిన్న జరీ బూటీ కూడా హైలైట్ చేసాము ఆల్ ఓవర్ ఫ్లేర్ లో. అండ్ కింద చూసుకుంటే మనకి కంప్లీట్ గా మీనాకరీ బార్డర్ అనేది హైలైట్ చేసాము with scallop cut work border అండి. లేస్ కూడా ప్రొవైడ్ చేసాము. ఇక్కడ వేస్ట్ దగ్గర వచ్చేసి మనకి పైతానీ బార్డర్ తో వేస్ట్ దగ్గర హైలైట్ చేసేసాం. దుపట్టా వచ్చేసి మనం పింక్ కలర్ లో ప్రొవైడ్ చేస్తున్నాము. And coming to blouse, blouse వచ్చేసి మనకి సేమ్ స్కర్ట్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉంటుందో అది ఇచ్చేసాము. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, సాఫ్ట్ గా అండ్ షైనీగా కూడా ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి sixteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. దీంట్లోనే నెక్స్ట్ కలర్స్ అండి, sky blue with pink. And next వచ్చేసి green with pink. Pink lovers ఎవరైనా కావాలి అంటే వెంటనే తీసేసుకోండి. At the same time combination design అంతా చాలా పర్ఫెక్ట్ గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి లావెండర్ విత్ పింక్. ప్రైస్ వచ్చేసి sixteen double nine. It's completely semi stitched అండి. ఓన్లీ స్కర్ట్ ఒకటే మనకి స్టిచ్చింగ్ స్టిచ్డ్ తోటి వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు నచ్చినట్టుగా స్టిచ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి సెమీ కంచి పట్టులో తీసుకొచ్చేసాము విత్ టిష్యూ వీవింగ్. కంప్లీట్ గా మనకి మీనాకారి డిజైన్ తో ఆల్ ఓవర్ ఫ్లేర్ అంతా హైలైట్ చేసాము. కింద కూడా మనకి మీనాకారి జరీ బార్డర్ అనేది ఇచ్చేసి స్కాలప్ లేస్ బార్డర్ తో హైలైట్ చేసేసాము. దుపట్టా వచ్చేసి పింక్ కలర్. అండ్ ఇక్కడ వచ్చేసి మనం ఇలా బ్లౌజ్ కి around one meter of the fabric అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ వేస్ట్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. మనకి వేస్ట్ బెల్ట్ కూడా ఇలా బార్డర్ తో వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసి one triple nine, shipping charges వచ్చేసి అడిషనల్ అండి. లిమిటెడ్ స్టాక్ అవైలబుల్ గా ఉంది. సో ఇది మనం వన్స్ స్టాక్ రాగానే ఆల్మోస్ట్ సోల్డ్ అవుట్ అయిపోయింది. మళ్ళీ రీస్టాక్ అనేది చేసాము. ఈ సెట్ వచ్చేసి మంచి mustard yellow with maroon colour combination. Next వచ్చేసి sky blue with pink colour combination. Price వచ్చేసి one triple nine, shipping charges వచ్చేసి అడిషనల్. క్లియర్ గా మెన్షన్ చేస్తున్నాను fabric and colour combination and price వచ్చేసి క్లియర్ గా వీడియో అనేది వినండి, అది నా request. Pink colour and navy blue colour combination. Price వచ్చేసి one triple nine, shipping charges వచ్చేసి అడిషనల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి సిల్వర్ జరీ తో వచ్చేసింది కంప్లీట్ గా. అందరూ gold జరీ లైక్ చేయరు కదా, సో ఇప్పుడు ప్రజెంట్ trending లో ఉన్న సిల్వర్ జరీ కూడా తీసుకొచ్చేసాము. ఇది వచ్చేసి మనకి సెమీ బనారస్ లో వచ్చేస్తుంది. అండ్ వేస్ట్ దగ్గర ఇలా కాంట్రాస్ట్ కలర్ వేస్ట్ బెల్ట్ దగ్గర హైలైట్ చేసాం. ఆల్ ఓవర్ మనకి ఫ్లవర్ డిజైన్ తో సిల్వర్ వివింగ్ తో వచ్చేసింది. లైటర్ మంచి బ్లష్ పింక్ కి వైన్ కలర్ బార్డర్ అనేది ఇచ్చేసాము. అది కూడా కంప్లీట్ గా ట్రెడిషనల్ బార్డర్ తో హైలైట్ చేసేసాము. ఎలిఫెంట్ డిజైన్ తో మంచిగా స్కాలప్ లేస్ ప్రొవైడ్ చేసాము. Wine colour dupatta and blouse కూడా వచ్చేసి మనకి మనకి స్కర్ట్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉంటుందో అదే fabric around one meter of the fabric అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. ప్రైస్ వచ్చేసి eighteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. దీంట్లోనే నెక్స్ట్ కలర్స్ అండి. Light sea green with teal blue colour combination లో ఇచ్చేసాము. Price eighteen double nine, shipping additional. Next parrot green with dark green combination. Each and every colour excellent గా కనబడుతుంది. కావాలి అన్న వాళ్ళు వెంటనే గ్రాబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి lavender with wine colour combination. చాలా రేర్ కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి వైన్ లావెండర్ కి వైన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం బ్యూటిఫుల్ పటోలా డిజైన్ లో తీసుకొచ్చేసాము. ఆల్ ఓవర్ గా మనకి ప్యూర్ డోలా సిల్క్ వస్తుంది ఫ్యాబ్రిక్. మనం ప్రీవియస్ గా చూసిన వాటి అన్నిటికీ బార్డర్ దగ్గర జస్ట్ ఫీజింగ్ వస్తుంది, బట్ వీటికి వచ్చేసి అన్నిటికీ can cans వచ్చేస్తున్నాయి. అండ్ వేస్ట్ దగ్గర ఇలా ఇచ్చేసాము ఫాలింగ్ ఫ్యాబ్రిక్. అండ్ చూసుకుంటే ఇక్కడ ఫీజింగ్ కి ఫీజింగ్ వచ్చేసింది బార్డర్ దగ్గర. At the same time double lining ఇచ్చేసి can can కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ వీటికి వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ దుపటా కూడా వచ్చేసి మనకి బ్లౌజ్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే దుపటా అనేది వచ్చేస్తుంది. Complete four sides of border ఉంటుంది. ప్రైస్ వచ్చేసి two thousand one hundred, shipping charges వచ్చేసి అడిషనల్ అండి. అండ్ మనకి దాండియాకి అయితే పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు అవుట్ఫిట్, అంత ఎక్సలెంట్ గా ఉంది ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి must mehndi green with violet colour combination, pink with violet colour combination. ఇందులో ఏది పిక్ చేసుకున్నా కూడా two thousand one hundred, shipping charges వచ్చేసి అడిషనల్. దీంట్లో టూ డిజైన్స్ అనేది ఉన్నది. ఫస్ట్ మీకు చూపించిన డిజైన్ అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి కంప్లీట్ గా పటోలా డిజైన్ వచ్చేస్తుంది. అండ్ బార్డర్ అనేది కొద్దిగా చేంజ్ ఉంటుంది. సో మీకు క్లియర్ గా అది కావాలా ఇది కావాలా మీరు మాకు పింగ్ చేస్తే మీకు అదే పీస్ పంపిస్తాము. ప్రైస్ వచ్చేసి two thousand one hundred, two designs కూడా. And next violet and pink. And next వచ్చేసి మనకి green with light green with violet colour combination, pink with violet combination. And each and fabric అయితే చాలా సాఫ్ట్ ఉంది. ఫ్లేర్ కూడా ఆల్మోస్ట్ ఫోర్ మీటర్స్ వస్తుంది. బ్లౌజ్ వన్ మీటర్, దుపట్టా వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ వచ్చేస్తుంది. సో మీరు లెంత్ వైజ్ అంతా వరి అవ్వాల్సిన అవసరం లేదు. క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీలో ప్రొవైడ్ చేస్తున్నాము. Two thousand one hundred, shipping charges వచ్చేసి additional. It the price of two thousand one hundred. Next వచ్చేసి కంప్లీట్లీ స్టిచ్డ్ లాంగ్ ఫ్రాక్స్ అండి. మంచి ఇక్కట్ డిజైన్ లో తీసుకొచ్చి, సారీ, పోచంపల్లి డిజైన్ లో వచ్చేసింది. All over violet colour and sleeves వచ్చేసి మనం అటాచ్డ్ ఎల్బో స్లీవ్స్ ఇస్తున్నాం విత్ లైనింగ్ అండ్ పీకోతో, I mean పైపింగ్ తో ఇచ్చేస్తున్నాము. కింద కూడా వచ్చేసి మనకి కడ్డీ బార్డర్ వచ్చేసింది. ఆల్ ఓవర్ ఫ్రాక్ వచ్చేసి floor four meters of the flare ఉంటుంది. అండ్ మనకి బాడీ పార్ట్ అండ్ స్లీవ్స్ అనేది అటాచ్డ్ ఇచ్చేసాం కంప్లీట్ గా. ప్రైస్ వచ్చేసి thirteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. దీంట్లోనే నెక్స్ట్ కలర్స్ అండి. ఫ్యాబ్రిక్ అయితే టూ సాఫ్ట్ ఉంటుంది అండ్ మెషిన్ వాష్ కూడా చేసుకోవచ్చు. లెంత్ వచ్చేసి అరౌండ్ ఫిఫ్టీ సిక్స్ లెంత్ లో ఉంటుంది. ఇన్ కేస్ మీకు లెంత్ అడ్జస్ట్ కావాలంటే ఇక్కడ ఒక చిన్న ఫిల్ట్ వేసేసుకుంటే లెంత్ అనేది అడ్జస్ట్ అయిపోతుంది. ఇది వచ్చేసి మనకి బ్రిక్ కలర్, రస్ట్ కలర్ లో ఉంటుంది ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే. Next colour violet colour with teal blue colour combination లో వచ్చేసింది. ఈచ్ అండ్ ఎవ్రీ కలర్ కూడా చాలా బాగుంది. ట్రెడిషనల్ లుక్ లో ఉన్నదండి కంప్లీట్ గా. గ్రీన్ కలర్ విత్ మనకి రస్ట్ ఆరెంజ్ కలర్ లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసి thirteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ప్యాటర్న్ అండి. ప్యూర్ సాఫ్ట్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనేది తీసేసుకున్నాము, ప్యూర్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది. అండ్ ప్రైస్ వచ్చేసి thirteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. కంప్లీట్ కలంకారీ డిజైన్ తో బార్డర్ అనేది హైలైట్ చేసాము. దీంట్లోనే one more colour black. So two colours మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది price of thirteen double nine, S to double X L sizes వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పేపర్ క్రష్ లో తీసుకొచ్చేసాము. ఫ్యాబ్రిక్ కొద్దిగా మనకి క్రంచీ క్రంచీగా ఉంటుంది. ఆల్ ఓవర్ కలంకారీ డిజైన్ అనేది ప్రొవైడ్ చేసాము. ఎక్సలెంట్ గా కనబడుతుంది. ప్రైస్ వచ్చేసి thirteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. దీంట్లోనే మనకి పేస్టల్ కలర్స్ ప్రొవైడ్ చేస్తున్నాం కంప్లీట్ గా. బేబీ పింక్ అండ్ ప్రింట్ వచ్చేసి డార్క్ పింక్ పింక్ తో హైలైట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి sea green with teal blue colour combination. Each and every colour కూడా చాలా బ్రైట్ గా ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి పట్టులో తీసుకొచ్చేసాము. అండ్ నెక్ చూసారా, డిఫరెంట్ షేప్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి drop neck with elbow sleeve, sleeves కి కూడా విత్ లైనింగ్ ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ ఆల్ ఓవర్ చెక్స్ వచ్చేసి కంప్లీట్ గా మ్యాంగో బూటీ అనేది వచ్చింది. అండ్ మంచి జరీ బార్డర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. దీనికి ఒక కాంట్రాస్ట్ కలర్ బాడీ వచ్చేసింది కాబట్టి దుపట్టా పేరప్ చేసుకుంటే చాలా గ్రాండ్ గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి sixteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి violet with pink colour combination. And దీంట్లో almost four to five colours ఉన్నాయి. సో మీరు ఏది కావాలంటే అది పిక్ చేసుకొని అండ్ దీంట్లో లెంత్ అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు హ్యాపీగా. And pink with blue combination, green with rust orange colour combination లో తీసుకొచ్చాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి పైతానీలో. సో మనకి బాడీ అంత ఇలా జరీ వచ్చేసి విత్ లోటస్ డిజైన్ వచ్చేసింది. చాలా అంటే చాలా వైబ్రెంట్ గా ఉంది కలర్ కాంబినేషన్స్ అండ్ కంప్లీట్ గా ఫ్యాబ్రిక్ వైజ్. అండ్ హ్యాండ్స్ కి చూసుకున్నా కూడా మనం హ్యాండ్స్ కి ఇలా కంప్లీట్ గా డిజైన్ అనేది, లోటస్ డిజైన్ అనేది హైలైట్ చేసాం with elbow sleeves. Complete falling ఉంటుంది. మెటీరియల్ టిష్యూ వచ్చేసి మిక్స్డ్ ఉంటుంది. అండ్ కింద బార్డర్ కూడా మనం డిఫరెంట్ గా ప్రొవైడ్ చేసాము. ప్రైస్ వచ్చేసి eighteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. దీంట్లోనే next colours navy blue and next వచ్చేసి మనకి ఎల్లో, లైట్ ఎల్లో కలర్ లో తీసుకొచ్చేసాం. లైక్ కొద్దిగా క్రీమ్ షేడ్ అని చెప్పొచ్చు ఎగ్జాక్ట్ గా చెప్పాలి అంటే. సైజెస్ వచ్చేసి S to double X L and length వచ్చేసి అరౌండ్ ఫిఫ్టీ సిక్స్ లెంత్ లో ఉంటుంది. And next yellow colour. Each and every colour చాలా బాగుందండి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే గ్రాబ్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి eighteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. Thank you.